ఇవైతే 200 రూపాయలు అనమాట రొయ్యలు అయితేనే.
200.
200.
200.
ఇద్దరు వీడియో కాల్
రేపు పొద్దుట భోజనాలు. ఒరే కాల్ తీరా. రేపు పొద్దుట భోజనాలండి గుడి దగ్గర మేమే పెట్టిస్తున్నాం, రావాలి.
ఊరు వచ్చేసి పెద్దవాడపల్లి.
రేపు పొద్దుట కుంభాభిషేకం.
స్లో చేసిన గ్యాస్ ప్రసాద్.
అప్పుడు డ్రోన్ కొనొచ్చు.
కొను.
రోనా గిఫ్ట్ ఇవ్వరా నాకు కొని.
గిఫ్టా? ఎందుకు డ్రోన్?
జూ ఏం కంప్లైంట్ వచ్చిందో మరి, వాటర్ దిగిపోతుంది, అన్నిటి నిండా వాటర్ పట్టేస్తుంది.
ఓకే,
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరు.
గొడవ లేదు.
పాప వీడియోలు తీసేద్దామని పొయ్యెట్టినాం, కుక్క వచ్చేసింది.
ఎవరు
ఇవాళ పొయ్యెట్టా మొన్న
ఎప్పుడురా?
మొన్న
నువ్వు వచ్చి రాత్రి వచ్చావు కదా, మధ్యాహ్నం పెట్టినా తీసేసాం మళ్ళీ.
ఇవన్నీ పడలేక నేను మంచి ఉల్లిపాయలు తెచ్చుకుంటాను కొట్టుకాడ. చిరాకు వచ్చేది నాకు. తుక్కే ఎక్కువ వస్తుంది. ఈ 6 కేజీ ఉల్లిపాయలు, 7 కేజీ ఉల్లిపాయలు అలా 4-5 సార్లు కడగాలి వీటిని పోయిటి ఎలాగున్నా. వైజాగ్ వచ్చాం బంగారం మొన్న. ఆ వీడియో అయితే తర్వాత షూట్ చేస్తాను, తర్వాత పెడతామన్నమాట. ఇప్పుడు పాటు ఆ వీడియో పోస్ట్ చేయలేము.
బంగారం.
లే బట్టలు లేకుండా వీడియోలో పడిపోతాం. ఎవరినే బంగారాలని గట్రా అన్నవాటి నువ్వే రేపు బంగారాన్ని గుంట మొహం వేసుకుని.
ఏమన్నది కుళ్ళు మోహంది అసలును. ఎంత కుల్లో.
సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ బంగారం.
రేపు పొద్దున్న నుంచి నా పేరు బంగారం.
నీ పేరే బంగారం, అలాగే బంగారం, వెళ్ళు బంగారం. ముందు తెలుసు
అలా ఉండకూడదు, ఎవరితోని మాట్లాడకూడదు, ఎవరితోని చేయకూడదు, అలా అలా ఉండకూడదు.
తప్పు, మళ్ళీ బాధపడతారు వీళ్ళు కదక్క.
ఉమ్.
అజ్జు బంగారం,
అది బ్యాడ్ గర్ల్, ఎవరితోని మాట్లాడకుండా ఉండే లక్షణం.
అజ్జు బంగారం.
బ్యాడ్ గర్ల్ అంటారు.
తినేతో పోయేది ఎక్కువ ఇందులో.
మళ్ళీ వాయిస్ ఎవరు ఎత్తావు పాప
ఎవరో డైరెక్టర్ వీడియో, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పెట్టాలంటే పెట్టలేకపోతున్నాను.
ఏదో ఒకటి ప్లేట్ ఏమన్నా ఇమ్మంటారా?
ఇది ఒకసారి కడిగి రావాలి. ఆన్ చేసావా ఆఫ్ చేసావా?
ఆన్ చేసి.
ఆఫ్ చేసుకో.
సంజు
మాటలు పడలేవు కానీ,
అయ్యో అయ్యో,
మాటలు పడలేవు కానీ ఆడికే నాకు కాదు, మనకే యూట్యూబ్ వాళ్ళకి పడట్లేదు.
యా.
బుడ్డోళ్ళని పెడుతుంటే ఆ వీడియో అవనివ్వట్లేదు, పెడుతున్నా తీసేస్తున్నా వస్తుంది.
నాది ఏం వీడియోలు పెట్టకుండా స్ట్రైక్ అడ్డాను అయ్యి.
నువ్వు మరి అందరి వీడియోలు చేసి పెట్టేస్తున్నావు, అది స్ట్రైక్ ఆడుద్దని చెప్పాడు కదా.
ఏ వీడియోలు మానేయను, అది మానేసాను, ఎప్పుడో మానేసాను.
షార్ట్లే. నీట్గా తీసి పెట్టరా ప్రసాద్, రోజు 2 నిమిషాల వీడియో ఏదో ఒకటి, మన ఊరి గురించో మన గురించో ఏదో ఒకటి. నేను చెప్తున్నాను, నువ్వు క్లిక్ చేయట్లేదు. మన ఊళ్ళో బోల్డ్ అని నేను ఆడపిల్ల ఆడదాని వల్ల బయటికి వెళ్ళలేను నేను. నువ్వు మన ఊర్లోనూ గోదావరి గుడి దగ్గర కానీ అక్కడ కానీ.
అది వరుణ్ దాంట్లో రికార్డ్ చేసాం, వరుణ్ గారి దాంట్లో తీస్తున్నాం, అది పెడుతున్నాడు అన్నాడండి.
ఎందుకు నీకు ఫోన్ ఉండగా నువ్వు అంతమాను వీడియోలో పడిపోకొచ్చి.
నాది కెమెరా క్వాలిటీ తక్కువ ఉన్నది, అది ఎక్కువ వస్తుంది.
ఏ వాళ్ళేం ఫోను అయిపోతుంది.
శాంసంగ్ బాగానే వస్తుంది కదా,
ప్లేట్ ఇవ్వమ్మ, పచ్చిమిరపకాయలు కొత్తాను బెండకాయలు.
బాగుంటుంది.
G2 తీసుకుంటే బాగుంటుంది.
జీటీఆర్
కొత్త కంపెనీయా?
అదే షోమి.
షామి ఎంఐనా.
ఈశ్వర, కరెంటు పోయింది స్వామి.
మంద కాదు, పిన్నాలది.
అదేలేవా, మైక్ ఆగిపోయింది కదా గుడి దగ్గర, కరెంటు పోయింది.
కరెంటు ఆగిపోయింది, మైకు ఆగిపోయింది.
నేను అంత తెగపోతుందా
కరెంట్ ఎక్కువ తీసేస్తున్నాడే.
కచ్చి
కిక్కి.
అమ్మా అని చూడు ఎలా చేస్తున్నాడు.
ఇప్పుడు కొడతాను.
చేసుకుని ఏదోలే
ఇప్పుడు నేను ఎన్నిసార్లు తుడని ఇల్లు, అప్పుడే 5 సార్లు తుడిసాను పొద్దున్నుంచి.
అమ్మ, అంత మాట అలా తుడిసేకి ఇల్లు అంతమంది ఇల్లు తుడిచేస్తున్నావేంటి? ఊరికేనే వీడియో చెయ్యాలి కానీ తీయకూడదు.
వచ్చింది కరెంట్.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఆడుకోవాలి. ఉల్లిపాయ టమాటా గ్రేవీ గుజ్జు అయితే ఆడేసాను అనమాట.
అల్లం వెల్లుల్లిపాయ కూడా అందులో చిన్న చిన్న ముక్కలు వేసేపోయావా?
చిన్న పేస్ట్ చిన్న చిన్న దాంట్లో అర్థం కొంచెం పేస్ట్ వేద్దాం ఉంది కదా. బాబు అంత అల్లరి ఎందుకు చేస్తున్నావు బాబు?
అమ్మో సార్ అట్ల పూలు తీసుకురా.
ఏం పుల్లా?
సార్ అట్ల పూలు తీసుకురా.
బాబు అట్ల పుల్ల తీసుకొస్తున్నా.
వాత పెట్టేసి
పేపర్ మీద గుంటకి వేసేసి రుబ్బు.
ఏ రుబ్బేస్తున్నాడు కదా, అంత అల్లరి చేయాలంటే అంత అల్లరి చేస్తున్నాడు.
చిన్నప్పుడు అజ్జ అమ్మ నాకు వాత పెట్టింది.
తమ్ముడికి పెట్టాను, నీకు కాదు. మావయ్యకి పెట్టాను వాత.
నాకు పెట్టావు.
నీకు పెట్టానా?
నాకు కూడా.
నీకు కూడా. నీ
నాకు ఎక్కడ పుట్టు అంటే చేతి మీద పెట్టాను.
బాబోయ్,
కొట్టాలి కానీ పిల్లల్ని అలా హింసించకూడదు కదమ్మా, వాతలు పెట్టేసి ఎంతగానో.
మనుషులు అయితే పెట్టకూడదు, మనుషులు కాకపోతే పెట్టాలి. మీరు నీ మనుషులా? ఆ దెబ్బకి ఆ వాతకే లైన్ అయ్యారు ఇద్దరు కూడా.
ఒకసారి ఇద్దరు కూడా పెడదాం.
చూసావా తలుపులు బద్దలు కొట్టేస్తున్నాడు.
ఓయ్ సంజు, ఏ ఒళ్ళు ఎలా ఉంది?
ఒళ్ళు ఎలా ఉంది?
పుల్ల పుల్లగా తీతీగా ఉంది.
పొల్ల తీయగా ఉంది.
ఎలా ఉంది?
ఎలాగుంది?
పుల్ల పుల్లగా తీతీగా ఉంది.
కుంపల పొల్ల తీయగా ఉంది.
అమ్మ అదేంటి గట్టేంటి దాంతో
నాకు ఇదే దొరికింది.
అమ్మా అదేంటి?
అవైలబుల్గా ఏది ఉంటే అదే వాడేస్తూ ఉంటాను అనమాట.
అలా ఎన్నని చేస్తావు?
నా ఇష్టం. తొమ్మిదిలో నువ్వు ఉన్నావు.
అమ్మా
ఓయ్ సంజుబాబు.
కొన్నారా? దాంట్లో ఫోన్ కొన్నారా?
దేంట్లోను?
దాంట్లో.
దీంట్లోనా? స్పూన్ ఇదే స్పూన్. అయ్యి బాబా తలుపులు బద్దలు కొట్టి తెచ్చుకోలేమే, పెంకులు చేతిలో దిగిపోతే పిల్లోడికి. ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఉండమ్మా, కూర అయితే రెడీ అయిపోయింది, దగ్గరికి కూడా వచ్చేసింది. ఇంకా మీకు మొత్తం అంతా మేము చాలాసార్లు చూపించాం కాబట్టి ఇప్పుడు ఇంకంతా అయితే చూపించలేదు. ఇంకా కర్రీ అన్నది ఇంకా రెడీ అయిపోయిన కర్రీయే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడే కరివేపాకు ఒకటి వేసాను, నాకు కొత్తిమీర అయితే లేదండి ఇంట్లోనూ. ఇంకా బెండకాయ ఒకటి వేసాను. బెండకాయ ఒక 2 కాయలు 3 కాయలు ఉంటాయి వేసాను అనమాట. అవి వేసి ఇంకా రొయ్య చూసారా, చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి అయితే కాదు. ఇలా అయితే మేము కర్రీ అనేది అయితే రెడీ చేసుకున్నాం. బెండకాయలు ఎక్కువ కాదు కదా, అందుకని బెండకాయ అని ఎక్కువ కూడా అనకూడదు. బెండకాయ రొయ్యలు పులుసు అండి ఇదైతేని. ఎక్కువైతే కాంబినేషన్ అయితే మాట్లాడకమ్మా. ఎక్కువ కాంబినేషన్ అయితే మేము ఏదో ఒకటి వేసే వండుకుంటాం. ఉత్తి రొయ్యలు అనేది ఏమీ పెట్టుకోమన్నమాట. ఇంకా రైస్ అనేది అయితే ఉడికిపోయింది. ఇంకా దేవుడికి అయితే కొంచెం దద్దోజనం అయితే కలుపుతాను. మాకు అయితే బెండకాయ పులుసు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా ఇల్లు క్లీనింగ్ ఉన్నదండి. మా బుడ్డోళ్ళు అయితే ఎలా పడితే అలా గత్తర గత్తర పెట్టేశారు. ఇప్పటికి ఇల్లు అయితే ఐదోసారి తుడిచామన్నమాట. ఇప్పుడు ఆరోసారి అయితే తుడవడము. ఇంకేళ్ళు ఎదిగిన తర్వాత వీళ్ళు అల్లరైతే భరాయించలేకపోతున్నామండి. యాజ్ యూజువల్గా సాయం తంట్లు కడిగేస్తుంది సాయంత్రానికి అనమాట ఎంట్లో అయితేనే. ఇంకా వీళ్ళని అయితే చూపించను, ఎందుకంటే బోయర్ బాడీలతో ఉన్నారు వీళ్ళు అయితేనే. ఇదంతా ఆట పెట్టేసి నీళ్లు పోసేసి ఇదంతా తడిపేసి ఎలా పడితే అలా చేసేసి ఇంకా బట్టలు ఆరేసేస్తున్నారు, తడిపేసుకుంటున్నారు, ఆరేసేస్తున్నారు, తడిపేసుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటున్నారు అనమాట. ఇంక ఇల్లు అయితే క్లీన్గా తుడిచిపెట్టేసుకుంటే మా పని అయితే అయిపోయినట్టే. ఇంకా అయితే మిషన్ పనికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా ఇల్లు అయితే క్లీన్ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా సర్దుకుని. కుట్టిన జాకెట్లు అన్నీ అలా పెట్టు కూర్చుందండి సాయి అయితేనే. అట్లా అన్నిటికీ పోకు కింద అయితే ఇప్పుడు అయితే వేస్తుంది చేతి కుట్లు. 2 ఫ్రాక్స్ ఉన్నాయి, 2 ఫ్రాక్స్ కూడా హుక్స్లు వేయాలి. ఒక అర డజన్ జాకెట్లు ఉన్నాయన్నమాట. అర డజన్ జాకెట్లకు కూడా మొత్తం హెమ్మింగ్ అంతా చేయాలి. నేనైతే మధ్యాహ్నం ఫుడ్ అయితే తినేసిన తర్వాత ఇంక పైకి వచ్చామన్నమాట. పైకి వస్తే ఇంక ఏసీలో అయితే వేసుకుని బుడ్డి బొబ్బుంటాయి అనేసి బుడ్డది అయితే తింటుందన్నమాట. ఇంకా పౌట్లు వేసుకుని మరీ మేస్తుంది. ఇంకా ఏసీ అయితే ఆన్ చేసుకున్నారండి. ఆన్ చేసుకుని ఇంకా ఈ నటన అయితే చేస్తున్నారు.
అమ్మ తాత తిని పడ్డేసుకుంటాను బయట.
ఇంకా నేనైతే కటింగ్ అయితే పెట్టుకుంటున్నాను.
వద్దు.
కటింగ్ చేసుకుంటూ షార్ట్ చేయడం అయితే గుర్తొచ్చి ఇంకా వీడియో అయితే తీయటం మొదలుపెట్టాను అనమాట.
అమ్మా ఒకసారి తీయ పడ్డేసుకుంటాను బయట.
ఇలా అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
అమ్మా.
అట్లా చెప్తాను అని తీయవద్దని జాగ్రత్త. అయితే స్టిచ్ అవుతుంది అనమాట. టైం వచ్చి చాలా అవుతుంది. ఇంకా టీ పెట్టుకుందామని కిందకైతే దిగుతున్నాను. 2 బ్లౌజులు స్టిచ్ చేశానమాట. బుడ్డీస్ లేసినాయి అనమాట. దాని గురించి అయితే ఇంకా కిందకి వెళ్ళి కాసేపు ఉన్న తర్వాత అయితే ఎక్కుదామనేసి కిందకైతే వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియో అయితే కొంచెం షార్ట్గా ఉండింది కదా అనేసి ఆ వీడియోతో పాటు కొంచెం నేను టూర్ వెళ్ళానని చెప్పాను కదా, ఆ వీడియో అయితే కొంచెం కలిపి చూపిందాం అనేసి ఇంకా 3 రోజులు కొంచెం కొంచెం అయితే ఇవి కలిపి చూపిద్దాం అనేసి నేనైతే మీకు ఈ వీడియో అయితే జర్నీ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట దీంతో కలిపి. ఇంక ఇది వచ్చి నేను సింహాచలం వెళ్ళాను అన్నాను కదండి. ఆ సింహాచలం వెళ్ళే దారిలో కొండలు ఒకటి ఇవన్నీ పల్లెటూర్లు కొంచెం అంటే షూట్ చేశాను అనమాట. ఈ కొండలు ఎంత ఎత్తు ఎత్తుగా ఉన్నాయో మనం కారులో మాలనే మాకు కొంచెం చిన్నగా కనిపించినట్టు అనిపిస్తుంది. షూట్ చేయడం కొంచెం దగ్గరగా తీసుంటే ఇంకా బాగా కనిపించును, అయినా పర్వాలేదు, చాలా నీట్గా అయితే వచ్చాయి. ఇంకా అందుకని మీకు అయితే కొంచెం చూపిద్దాం కదా అనేసి నేను అయితే కొండలను అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా వెళ్ళి కొద్ది చూసారు, ఇవైతే 3 కొండల్లో నడుము అనమాట అండి. చాలా అంటే చాలా అందంగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అందుకని నచ్చింది కదా అనేసి కొంచెం షార్ట్ తీద్దాం అనేసి తీసాను. చూడండి ఇప్పుడు అదే బాగా కనపడుతుంది.
ఇలా మూడు కొండల నడుమ అనమాట. ఇవన్నీ కూడా చిన్ని చిన్ని మొక్కల్లా కనిపిస్తున్నాయి కానండి, దగ్గరికి వెళ్ళి చూస్తే అవి పెద్ద పెద్ద వృక్షాలు అనమాట. ఘాటి అంటాం కదా, ఘాటి ఎక్కేటప్పుడు అయితే మనం ఒక కొండ చుట్టూనే తిరుగుతాం అనమాట. ఆ కొండ పైకి ఉన్న ఊరు ఎక్కడానే ఘాటి అంటాము. ఇంక ఇది వచ్చేసి సింహాచలం టోల్ గేట్ అనమాట. ఈ టోల్ గేట్ దగ్గర అయితే అదే ఫాస్టాగ్ తీసుకున్న తర్వాత ఇంక గుడిలోకి అనమాట. ఇది గుడి లోపల అయితే ఇంకా షూట్ అయితే చేయనివ్వలేదండి. ఇంక నేను బయట ప్రాంగణం మట్టుకే తీసాను అనమాట. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. కాకపోతే దర్శనం మాత్రం స్వామికి దగ్గరకు వెళ్ళి గర్భగుడిలో దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. ఇంకా సింహాచలం అప్పని చూడటం చాలా భాగ్యం.